నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ Germanyలో షార్ట్ టర్మ్ అకాడమిక్ ప్రోగ్రామ్స్ చేయదలుచుకున్న వాళ్ళకి వీసా ఫీజు ఎగ్జంప్షన్ ఇవ్వడం జరిగింది. భారత్లో బయోలిటరల్ అగ్రిమెంట్ అయినందువల్ల వీసా ఫీజు ఎగ్జంప్షన్ ఇవ్వడం జరిగింది Germany ప్రభుత్వం. బయలాటరల్ అగ్రిమెంట్ అయినందువల్ల ఈ విధంగా వీసాలు అది కూడా ఫ్రీ ఆఫ్ ఛార్జ్తో ఇవ్వడం జరిగింది. కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ అనుసరించి ఈ విధంగా భారతీయ విద్యార్థులకు చదువుకోవడానికి Germany ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. ఇప్పుడు భారతీయ విద్యార్థుల సంఖ్య Germanyలో చదువుకోవడానికి ఎక్కువ అయిందనే చెప్పాలి. Germany academic exchange service DAAD సుమారు 49,500 భారతీయ విద్యార్థులు Germany యూనివర్సిటీస్లో 2023-2024 అకాడమిక్ ఇయర్కి వింటర్ సెమిస్టర్కి ఎన్రోల్మెంట్ అవ్వడం జరిగింది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం 15.1% ఎక్కువ మంది Germanyలో భారతీయ విద్యార్థులు చదువుతున్నారు. గత 5 సంవత్సరాల నుంచి చూస్తే భారతీయ విద్యార్థులు డబుల్ అయ్యి ఇందులో 80% మాస్టర్ ప్రోగ్రామ్ మెయిన్గా స్టెమ్ ఫీల్డ్లో చదువుతున్నారు. చాలా అంటే చాలా చక్కగా డెవలప్ అయిందనమాట. కాబట్టి హ్యాపీగా విద్యార్థులు Germanyకి ట్రై చేసుకోండి. దీంట్లో ఏజెంట్ అవసరం లేదు, మీ అంతటి మీరే అప్లై చేసుకోవచ్చు. ఎవరు మధ్యవర్తిత్వం అవసరం లేదు, ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరు ఏజెంట్ అవసరం లేదు, మీ అంతటి మీరే అప్లై చేసుకోవచ్చు. అంత ట్రాన్స్పరెన్సీ.